హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. ఇది సేవకులకే కాదు, విశ్వాసులు కూడా ఉపయోగపడే విషయం. బైబిల్లో రాయబడిన ప్రతిదీ కూడా మనం నేర్చుకోవాలి. ఇది సేవకుల కోటలు మాట్లాడితే నెంబర్ వన్ టాపిక్ ఇది. అయినప్పటికీ నీకు మీ నీకెందుకు పరిచయం చేస్తున్నానంటే విశ్వాసిగా మనం కూడా తెలుసుకొని ఉండాలి. ఏమో ఆ దేవుని పిలుపు అనుసంధానం అవుతాయేమో ఏదో ఒక రోజున. అలా అనుసంధానమైనప్పుడు ఈ మాటలు వినబ నీవు తెలుసుకున్నప్పుడు, నేర్చుకున్నప్పుడు, ఓ ఇది వాక్య క్రమం కదా అని దానికి అప్పగించుకుంటావు. కనుక ఇవి నేను చెప్పకుండా పక్కన పెట్టామనుకో, ఈ మీకు కాదులే అని కొంతమంది అంటారు. ఇవి ఈ ఈ ప్రోగ్రాం చిన్న పిల్లలకి మాత్రమే, ఈ ప్రోగ్రాం పెద్దలకు మాత్రమే అన్నట్టు టైటిల్ ఎక్కడ ఉన్నాయా బైబిల్లో? ఉన్నాయండి. ఇది ఇది యవనస్తులకు మాత్రమే, ఇది పెళ్ళైన భార్య భర్తలకు మాత్రమే, ఇది ముసలోళ్ళకి మాత్రమే అని రాశాడా బైబిల్లో? లేదు. అరవై ఆరు పుస్తకాల్లో రాయబడిన ప్రతి మాట మనకు అవసరం. నేర్చుకొని ఉండాలి, తెలుసుకొని ఉండాలి. క్రమం, వాక్య క్రమం విని తెలుసుకొని దాన్ని గ్రహించడం వల్ల ఆ పిలుపుకు నువ్వు అనుసంధానమైనప్పుడు, ఆ పిలుపుకు నువ్వు ఆ నువ్వు సమీపించినప్పుడు ఈ విషయాలు నీకు తెలుసు తెలుసుకొని ఉండడం వల్ల, ఓహో ఇది క్రమం కదా, ఇది నడ నడిపింపు కదా, ఇది వాక్యం వాక్య ఆలోచన కదా అని నువ్వు దానికి అప్పగించుకోగలుగుతావు. అది చెప్పలేదనుకో, ఇది సేవకులు చెప్తే బాగుంటుంది, విశ్వాసులకి ఎందుకులే, సంఘంలో చెప్పేది కాదు కదా అని పక్కన పెట్టడానికి ఏది లేదమ్మా. ప్రతిదీ అందరికీ అంతటా అవసరమైన వాక్యమే పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హెబ్రీ ఐదవ అధ్యాయం నాలుగో వచనం. ఎవడును ఈ ఘనతను తనకు తానే వహించుకొనలేడు, అహరోను పిలవబడినట్టుగా దేవుని చేత పిలవబడిన వారికే ఈ ఘనత పొందుతారు. జాగ్రత్తనండి. కొంతమందికి సేవ చేయాలని ఆశ ఉంటుంది. ఏ సేవ? సేవ అంటే ఇట్లా వాక్యం చెప్పడం అంటే పది మంది సంఘంలో ఒక సేవకుని స్థానంలో నిలిచి వాక్యం చెప్పడమే సేవ అనుకుంటే పిచ్చి పొరపాటు, అది అజ్ఞానం. దేవుడు ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానంలో నిలబెడతాడు. నేను చెప్పా గడిచిన వారం, అహరోను కింద లేవీయుల్ని లేవీయుల్ని యాజకుడైన అహరోనుకి లేవి గోత్రాన్ని పరిచారకులుగా దేవుడు అప్పగించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జాగ్రత్తనండి. ఈ లేవి గోత్రములో మొరీరీలు ఉన్నారు, కెహాతీయులు ఉన్నారు, ఇట్లా చాలా తెగలున్నాయి, చాలా తెగలున్నాయి, చాలా ఇంటి పెట్టాలు ఉన్నారు.
కెహతీ కెహతీయుల ఇంటి పేటోళ్ళు ఉన్నారు, మొరారీయుల ఇంటి పేటోళ్ళు ఉన్నారు. ఇట్లా కొన్ని కుటుంబాలు ఉన్నాయి, కొన్ని కుటుంబాలు ఉన్నాయి. మీకు అర్థం, మోటాలో ఇప్పుడు కొన్ని కుటుంబాలు ఉంటాయి కదా, ఇంటి పేరు ఏదైనా అవ్వచ్చు. వాళ్ళు మీ మూట మూట అంటాం, మా మూట వాళ్ళండి ఇల్లు అంటాం. అట్లాగే లేవి గోత్రంలో లేవీయులు మాత్రమే ఒక తెగ అనుకోకండి, దాంట్లో చాలా తెగలు ఉన్నాయి. వీళ్ళందరినీ దేవుడు యాజకుడైన అహరోనుకి పరిచారకులుగా అప్పగించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. లేవీయుడైన అహరోనుకి ప్రధాన యాజకుడిగా ఆ ఆ పిలుపునిచ్చాడు. ఈ ప్రధాన యాజకుడిగా ఉన్న లేవి గోత్రికుడైన అహరోనుకి లేవి గోత్రంలో ఉన్న ఈ కోరహు వంశం వంశం వాళ్ళని కానీ, అలాగే కోరహు, అబీరాము, ఎవరు దా దాతాను దాతాను కోరహు, అబీరాములు, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఆ ఆ మూల పితరులు, అంటే ఆ వంశాలకి తలకైలిల్లు మేననమాట. దాంట్లో చాలా కుటుంబాలు ఉంటాయి. మీరు చూస్తే దాదాపు రెండు వందల చిల్ల చిల్లరి చీలుక కుటుంబాలు బయటపడ్డాయి నెరవిడిచి భూమి మింగుతున్నప్పుడు. కోరహు, దాతాను, అబీరాములు చేసిన పొరపాట్లకి జాగ్రత్తలు. వీళ్ళందరూ లేవి లేవి గోత్రం వాళ్ళు. మిగతా మిగతా పది పదకొండు గోత్రాల్ని దేవుడు సామాన్య ప్రజలకు ఉంచాడు. లేవి గోత్రంలో అహరోను వంశాన్ని ప్రధాన యాజకత్వం ప్రధాన యాజకత్వంలో తీసుకొచ్చాడు. మిగతా వారిని మాత్రం పరిచారకులుగా దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇప్పుడు యాజకుడు పనిచేస్తున్న మీ స్క్రీన్లో కొన్ని ఫొటోస్ చూపిస్తే మీకు అర్థమవుతుంది అనుకున్నాను, ఎందుకంటే చెప్పాడు కంటే చూపించడం మంచిది అనుకున్నా, కానీ ఈరోజు కుదరలే, వచ్చే వారం చూపిస్తా. యాజకుడు ప్రత్యక్ష గుడారం పనిచేస్తుంటే, యాజకుడు దోపర్ తీసుకెళ్తుంటే, ఒక పాత్రలో తీసుకెళ్తుంటే పరిచారకులు వెనకాల నడుస్తూ ఉంటారు. యాజకుడు కత్తి పట్టుకొని ప్రార్థన చేసి ఆ బలి పశువు వధిస్తూ ఉంటే పరిచారకులు పక్కనుండి పట్టుకుంటారు దాన్ని. అంటే వీ వీళ్ళందరూ ఉంటేనే యాజకుడు పని చేయగలడు టయానికి. వీళ్ళందరూ యాజకుడితో కలిసి ప్రత్యక్ష గుడారంలో పనిచేస్తేనే యాజకుడు ఇంటాయనకి సేవ చేయగలడు. ఈ యాజకుడే తిప్పలు పడి దాన్ని తొక్కుబట్టి కింద మీద పడి నరికి ఆ దాన్ని తీసి దాన్ని రక్తపట్టి దాంట్లో ఉన్న చెత్త చెత్తను వేరు చేసి ఇవన్నీ యాజకుడు చేస్తే గంటల అయ్యే పని ఐదారు గంటలు పట్టుద్ది.
కనుక దేవుడు ఏం చేశాడంటే యాజకుడు తరోగ సేవ చేయడానికి యాజకుడికి పరిచారకులుగా లేవి గోత్రాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఒకవేళ యాజక ధర్మాన్ని, నేను చెప్పా, బలిపీఠం మీద జరిగే సేవ ఉంది, బలిపీఠం కింద జరిగే సేవ ఉంది. బలిపీఠం పైన జరిగే సేవను అభిషేకించబడి ప్రతిష్ఠించబడిన వారి ద్వారా సేవ జరిగిస్తాడు. బలిపీఠం కింద జరిగే సేవను విశ్వాసుల్లోనే ఆసక్తి కలిగి, పరిచర్య ఆలోచన కలిగి, భారం కలిగిన వారిని దేవుడు ఏర్పాటు చేసి వారి ద్వారా దేవుడు జరిగిస్తాడు సంఘంలో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ మనసుని, ఆలోచనని దేవుడు నీలో పెడతాడు. అలా పెట్టినప్పుడు దాన్ని చెడగొట్టుకోవద్దు, దాన్ని పాడు చేసుకోవద్దు. దేవుని సేవలో అనుసంధానమై సేవకుడితో కలిసి పని చేయడం, పరిగెత్తడం, ప్రయాసపడడం వల్ల సేవకుడు ఏ ఆశీర్వాదం పొందుతాడో అదే ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. సాముయేలు పుస్తకంలో ఒక మాట ఉంది, యుద్ధానికి యుద్ధానికి వెళ్ళిన వారికి ఎంత జీతమో, యుద్ధానికి వెళ్ళిన వారి ఆయుధాల కాడ, వాళ్ళకున్న సామాగ్రి కాడ కాపు కాసేవాడు కూడా అంతే జీతం.